రీజన్ హాలిడేస్ ఒక్కటే అనే కాదు ఫ్రెండ్స్. ఫస్ట్ మా బాబుకి, నాకి, పాపకి పిల్లలు సమ్మర్లో ఎలా ఎంజాయ్ చేశారు అనేది చెప్పాలి ఫ్రెండ్స్. అసలు మీకు అవి కూడా వీడియోస్ తీసి పెట్టుండాల్సింది నేను. ఈ సమ్మర్లో అయితే మాకు ఒక మంచి విషయం అయితే జరిగింది. జూన్ ఫస్ట్ వీక్లోనే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. Hello guys, welcome to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నేను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. వీడియో చేయడానికి అయితే ఒక రీజన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఏంటి అని అనుకుంటున్నారా? వీడియోస్ అయితే కంటిన్యూస్గా రావట్లేదు. మీరు నా వీడియోస్ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఫాలో అవుతున్నారు అని అంటే అందరికీ అర్థమయ్యే ఉండి ఉంటుంది. ఇన్ని రోజులు నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. పిల్లలకైతే హాలిడేస్ ఉన్నాయి. ఒక 2 మంత్స్, ఆల్మోస్ట్ 2 మంత్స్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు అనేసి అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఓకే, రీజన్ హాలిడేస్ ఒక్కటే అనే కాదు ఫ్రెండ్స్, గుడిలో గుడి ప్రతిష్ట కూడా ఉండింది, విగ్రహ ప్రతిష్ట కూడా ఉండింది గుడిలో, అందుకని అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఓకే, అప్పటి నుంచి ఇంక ఏదో ఒక ఫంక్షన్స్, నెక్స్ట్ కొంచెము కిడ్స్కి అప్సెట్ కావడం అక్కడ హీట్ వల్ల ఇలా అయితే జరుగుతూ వచ్చేసింది. అందుకే మాకు ఇన్ని రోజులైతే అయింది. మీకు ఒక విషయం అయితే చెప్పాలి, ఇక్కడికి వచ్చి కూడా మేము ఒక 1 వీక్ అయితే అయింది ఫ్రెండ్స్. కానీ ఈ 1 వీక్ కూడా వీడియోస్ పెట్టలేకపోయాను. ఓకే, అంత సిక్ అయిపోయాము. ఏంటి రీజన్ అని అంటే మాత్రము అక్కడ ఆంధ్రాలో అయితే ఫ్రెండ్స్ అసలు చాలా అంటే చాలా హీట్ ఉండింది. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఒక 40 అబోవ్ 42, 43 డిగ్రీస్ అంత అయితే ఉండింది ఎండలైతే. ఇక్కడ మేమున్న దగ్గర అయితే కొంచెం సమ్వాట్ బెటర్ అక్కడ మీద అయితే. ఓకే, ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. ఫస్ట్ డే అంతా ఫుల్ బాడీ పెయిన్స్ జర్నీ వల్ల. నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అయింది ఫీవర్స్ మాకు. ఫస్ట్ మా బాబుకి, నాకి, పాపకి ఇలా కరెక్ట్ 1 వీక్ ఫ్రెండ్స్. మేము వచ్చి మండే వచ్చాము. నెక్స్ట్ ఈ మండే కల్లా కొంచెం తగ్గింది ఫీవర్, కోల్డ్ కాఫ్ అయితే. ఇంకా నా వాయిస్లో మీకు కోల్డ్ అయితే అర్థమవుతుంటుంది అని అనుకుంటున్నాను. ఓకే, కొంచెం ఈ రోజుకి కొంచెం ఇంట్లో వర్క్స్ కానీ ఈ వీడియో చేయడానికి ఎనర్జీ అయితే వచ్చింది ఈ రోజుకి. ఇలా మనము వెదర్ చేంజ్ అయినా కూడా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి ఎవరికైనా, అది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. అంటే మేము అంత తొందరగా రాలేదు కదా, కొంచెం ఎక్కువ రోజులే ఉన్నాం కాబట్టి అక్కడ వెదర్కి మా బాడీ అనేది అడ్జస్ట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చే వరకు మేము మా బ్యాడ్ థింగ్ ఏంటి అని అంటే మాత్రం ఇక్కడికి వచ్చిన నెక్స్ట్ డేనే ఇక్కడైతే వర్షం పడేసింది. ఓకే, అక్కడ అంత ఎండలో అంతగా ఉండి వచ్చేసే వరకు ఆ హీట్కి ఇక్కడ ఒక్కసారిగా వెదర్ కూల్ అయిపోయింది. ఇంకా దానికి మా బాడీలో ఉండే హీట్ అంతా బయటకు వచ్చేసింది. ఆ ఫీవర్ ఫ్రెండ్స్ అసలు ఒక 2 డేస్ ఫీవర్ ఫుల్గా వచ్చేసింది. హాస్పిటల్కి వెళ్దాం అనుకునేసరికి ఫీవర్ తగ్గింది. అలా తగ్గుతా వస్తా తగ్గుతా వస్తా ఇలా అయితే వచ్చేసింది. ఓకే, ఇన్ని రీజన్స్ ఉన్నాయి నేను వీడియోస్ కంటిన్యూస్గా పెట్టలేకపోవడానికి ఇక్కడికి వచ్చాక, కర్ణాటకకి వచ్చాక. అందుకనే వీడియోస్ అయితే కంటిన్యూస్గా పెట్టలేదు. ఇప్పటి నుంచి మీకు డే బై డే కానీ డైలీ కానీ వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. ఇన్ని రోజులు నన్ను ఎలా ఆదరించారో, ఓకే, మీ సపోర్ట్ అయితే నాకు ఉంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి చెప్పాలి, పిల్లలు సమ్మర్లో ఎలా ఎంజాయ్ చేశారు అనేది మీకు నేను షార్ట్స్ రూపంలో పెడతానే ఉన్నాను వీడియోస్ అయితే, అవి చూశారు అని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు మా కిడ్స్ అయితే. అది కాక చెప్పాల్సిన అవసరం లేదు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని అంటే ఇంకా చాలా, ఇంకా పేరెంట్స్ కూడా ఏమనరు అనేది అయితే పిల్లలకు ఉంటుంది కదా. దానివల్ల పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా వెళ్ళింది మేము ఒక్కరమే కూడా కాదు, మా సిస్టర్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా సిస్టర్ పిల్లలు, మా పిల్లలు, అసలు చెప్పాలి ఫ్రెండ్స్, అసలు మీకు అవి కూడా వీడియోస్ తీసి పెట్టుండాల్సింది నేను. ఒక 1 మినిట్కే పిల్లలు గొడవ పడతారు. ఓకే, ఇంకా నెక్స్ట్ మినిట్ ఒక 5 మినిట్స్ కల్లా గొడవ అయిపోతుంది. ఓకేనా, అలా ఉంటుంది పిల్లల గొడవలు అయితే. అలా చాలా బాగా ఎంజాయ్ అయితే చేశారు పిల్లలు, చేశారు, మేము చేసాము. ఓకే, ఇంకా మళ్ళీ ఎప్పుడు 1 ఇయర్కి 6 మంత్స్కి ఏమో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇంకా అందుకే కదా ఇప్పుడు కొంచెం ఎక్కువ రోజులైతే ఉండాల్సి వచ్చింది, ఉన్నాము కూడా. మెయిన్ ఫంక్షన్స్ అనే కాదు ఫ్రెండ్స్, మా పర్సనల్గా కొన్ని వర్క్స్ కూడా ఉండిపోయాయి అక్కడ. ఎంతైనా నేటివ్ ప్లేస్ కదా. ఓకే, ఆ పర్సనల్ వర్క్స్, నెక్స్ట్ ఈ ఫంక్షన్స్ అన్నీ చూసుకొని అయితే ఇక్కడికి వచ్చేసాం మా హస్బెండ్ దగ్గరికి. ఇక్కడికి వచ్చాక హెల్త్ ఏమన్నా బాగుంది అని అంటే హెల్త్ ఇలానే అయింది. ఓకే, 1 వీక్ అయిపోయింది, ఏదో అయిపోయింది. ఓకే, ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయి. మీ సపోర్ట్ అయితే నాకు కంపల్సరీ కావాలి. ఓకే, నెక్స్ట్ హాలిడేస్లో మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు, నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ అయితే వీడియో చేస్తాను, కంపల్సరీ చేస్తాను వీడియో ఒక 1 వీక్ లోపు అయితే. ఓకే, ఈ సమ్మర్లో అయితే మాకు ఒక మంచి విషయం అయితే జరిగింది. ఓకే, చాలా హ్యాపీ అయిపోయాము మేము ఆ విషయానికైతే. ఇంకా ఇక్కడికి వచ్చాక కూడా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓనర్ వాళ్ళ పిల్లలతోటి, నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ స్కూల్స్ వచ్చేసి పిల్లలకి నెక్స్ట్ మంత్ అంటే జూన్ ఫస్ట్ వీక్లోనే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. కొంచెం నేను పిల్లల గురించి కొంచెం డీటెయిల్గా చెప్పాలి అని అంటే మాత్రము సమ్మర్ క్యాంప్కి అయితే నేను పంపించలేదు ఫ్రెండ్స్. అది కొంచెం పంపించుంటే బాగుండేది. ఓకే, పంపించకపోవడం వల్ల కొంచెం టేబుల్స్ కానీ ఇంకా అడిషన్స్ అవి అయితే బాబు కొంచెం మర్చిపోయాడని అనుకోవాలి. ఇక్కడికి వచ్చాక డే బై డే అయితే రాపిస్తున్నాము అవన్నీ కూడా. ఎట్లయినా మనమే ఒక 1 వీక్ ఇంట్లో కొన్ని వర్క్స్ అవి చేయకపోతే ఒక్కసారిగా చేయాలి అని అంటే మనకే డల్ అనిపిస్తుంది. అలాంటిది kids 2 మంత్స్ ఎంజాయ్ చేసి ఒక్కసారిగా రాయండి వెళ్ళండి అంటే ఏమీ చేయరు పిల్లలు. వీళ్ళనే కాదు ఏ పిల్లలైనా చేయరు. ఓకే, ఇప్పుడైతే కొంచెం స్టార్ట్ అయింది, బుక్స్ అయితే తీస్తున్నారు. ఇంకా చూడండి ఈ 2 మంత్స్ ఎంత ఎంజాయ్ చేశారో. స్కూల్స్ స్టార్ట్ అయితే ఇంకా ఓన్లీ ఏమీ ఉండదు, రీడింగు, రైటింగు, ఇంకా నెక్స్ట్ ఫ్రెండ్స్ తోటి బాతాకానీలు ఇవన్నీ వచ్చి చెప్తుంటారు పేరెంట్స్కి. ఇంకా ఇంతే కదా పేరెంట్స్ అంటే, ఇంకా అన్నీ భరించాలి, పిల్లలు చేసేటివన్నీ, వాళ్ళు చేసే అల్లరి భరించాలి, వాళ్ళు చెప్పేటివన్నీ కూడా వినాలి. నెక్స్ట్ ఇంకొకటి చెప్పాలి, ఈ 2 మంత్స్ అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి నేనైతే చాలా లక్కీ అనే చెప్పాలి. ఇక్కడికి వచ్చి మేము కరెక్ట్ 1 వీక్ అయింది కదా, ఈ 1 వీక్ ఒక 10 లోకాలు అయితే చూపించేశారు మా పిల్లలు. అంటే బాగా యాక్టివ్ ఉన్నారు ఫ్రెండ్స్ పిల్లలు. వాళ్ళకి ఏం చేయాలి ఏంటి అనేది, వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉంది కదా. నెక్స్ట్ నేను ఫీల్ అయ్యే విషయం ఏంటి అని అంటే ఒకటైతే ఉంది, మేము చాలా లాంగ్, చాలా అంటే చాలా లాంగ్లో ఉన్నాం ఫ్రెండ్స్. అంటే సింగిల్గా ఉన్నాము ఇక్కడ. ఇప్పుడు ఈ 2 మంత్స్ పిల్లల బ్రెయిన్, నెక్స్ట్ పిల్లల బాడీ అక్కడ ఎంత అడ్జస్ట్ అయ్యాయి అని అంటే ఫ్యామిలీస్కి అంటే రిలేషన్స్ ఉండే వాళ్ళందరికీ చాలా దగ్గరలో ఉన్నారు. ఓకే, కొంచెం ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా, నెక్స్ట్ ఆడుకోవాలి అన్నా, ఫంక్షన్స్కైనా చాలా బాగా అటెండ్ అయ్యాము. నెక్స్ట్ చాలా బాగా ఎంజాయ్ కూడా చేసాము. కానీ ఇలా దూరంగా ఉండే వాళ్ళకు అయితే ఇంకా నెక్స్ట్ అవన్నీ మిస్ అవుతున్నారనే ఫీలింగ్ కంపల్సరీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అంటే మనము ఒక 4-5 మెంబర్స్లో ఉండి సింగిల్గా ఇక్కడికి వచ్చాము అని అంటే, మనం ఉన్న చోటికి మనం వచ్చేసాము అని అంటే మన ఫ్యామిలీ దగ్గరికి ఒక 2-3 డేస్ అయినా మనం ఇక్కడ అడ్జస్ట్ కావడానికి మన బ్రెయిన్ అయితే సహకరించదు. అప్పటి వరకు 2-3 డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అంటే అక్కడ అంతమందిలో ఉండి ఇక్కడికి వచ్చి సింగిల్గా ఉండాలి అని అంటే ఓకే, పెద్దవాళ్ళము మనకే అలా అనిపించింది అని అంటే కిడ్స్ అడ్జస్ట్ కావాలి అని అంటే ఆల్మోస్ట్ టైం అయితే పడుతుందనే నేను చెప్తాను. ఓకే, కొంచెం ఓపికగా ఉండి పిల్లలు అలా ఖచ్చితంగా సమ్మర్కి అమ్మ వాళ్ళ ఇంటికి, నెక్స్ట్ అత్తయ్య వాళ్ళ ఇంటికి, ఇలా ఎవరికి ఎంత క్లోజ్ ఉన్నారు అనే దాన్ని బట్టి వెళ్తారు ఎవరైనా ఇండ్లకి. అలా వాళ్ళు వెళ్ళి వచ్చాక పిల్లలు ఎక్కువ గోల చేస్తున్నారు, వీటన్నిటిని మాత్రం పేరెంట్స్ కొంచెం ఎక్కువ వాళ్ళని కేర్ చేశారు అని అంటే ఇక్కడికి వచ్చాక, అంటే I mean మనం ఉండే దగ్గరికి హస్ దగ్గరికి వచ్చాక కొంచెం ఇలా ఏమన్నా పిల్లలు ఎక్కువ గోల చేస్తున్నారు అంటే కొంచెం నిదానంగా మెల్లగా చెప్పండి. ఎందుకు ఇలా అంటున్నాను అని అంటే మనమే పెద్దవాళ్ళమే అడ్జస్ట్ కావడానికి కంపల్సరీ ఒక 2-3 డేస్ అయినా పడుతుంది. అంతమంది నుంచి ఇక్కడికి వచ్చాక సింగిల్గా ఉండాలి అని అంటే, అలాంటిది పిల్లలకు కొంచెం ఎక్కువగానే టైం పడుతుంది.
ఓకే, నేనైతే ఇదే చెప్పాలి అని అనుకున్నాను. నెక్స్ట్ ఇంకా సమ్మర్లో మీరు ఏమేమి చేశారు కిడ్స్కి, నెక్స్ట్ సమ్మర్కి ఎవరెవరు ఏ ఏ ఊర్లకు వెళ్ళారు, ఓకే మీరైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాకైతే చెప్పండి. నేనైతే అంటే నేను పిల్లలు అందరం అయితే అమ్మ వాళ్ళ ఇంటికి, నెక్స్ట్ సిస్టర్ వాళ్ళ ఇంటికి, అత్త వాళ్ళ ఇంటికి, పెద్దాన, ఇలా మాకు దగ్గరలో ఉన్న అందరి వాళ్ళ ఇళ్ళకైతే మేము వెళ్ళొచ్చాము. ఓకే, మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారు, నెక్స్ట్ ఇవన్నీ అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి చిన్న యూట్యూబర్స్కి. నెక్స్ట్ ఇంకొక హ్యాపీ న్యూస్ చెప్పాలి మన యూట్యూబ్ తరపు నుంచి. ఏంటి అని అంటే మనకు తొందరలోనే 500 కాబోతున్నారు మన యూట్యూబ్ మెంబర్స్, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక 500 కాబోతున్నాము. నాకు చాలా అంటే చాలా హ్యాపీ ఉంది ఫ్రెండ్స్. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అని అంటే నాకు డైలీ ఒక్కరు కూడా కారు. ఓకే, ఎక్కువ నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఓకే, దీనివల్ల నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే రారు. ఎప్పుడైతే నేను ఊరికి వెళ్ళాక కొంచెం షార్ట్ వీడియోస్ ఇవి ఎక్కువ పెడుతున్నానో అప్పటి నుంచి అయితే నాకు వస్తున్నారు. ఓకే, మన ఫ్యామిలీలోకి కొత్త మెంబర్స్ అందరూ. ఇప్పుడైతే మనము 500కి కొంచెం దగ్గరలో ఉన్నాము. ఖచ్చితంగా నేను హ్యాపీ మూమెంట్ని మీతోటైతే నేను షేర్ చేస్తాను. అసలు మా ఫ్రెండ్స్ తోటి, నెక్స్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి అనేదాన్ని, నాకు 500 అన్నా అవుతారా, ఓకే సబ్స్క్రైబర్స్ ఒక 500 అన్నా అవుతారా, లేదా 600 అన్నా అవుతారా అని అంటే వద్దు, ఖచ్చితంగా అవుతారని నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. ఓకే, వాళ్ళ సపోర్ట్ వల్లే నేనైతే మీ ముందుకు ఇన్ని రోజులుగా చేయగలుగుతున్నాను వీడియోస్ అన్నీ. నెక్స్ట్ నేను చాలా అంటే చాలా ఇంట్రోవర్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ ఉన్న నా వీడియోస్కి ఇప్పుడు కొంచెం రాబోతున్న నా వీడియోస్కి చాలా అంటే డిఫరెంట్ ఉంది, అది కూడా నేను ఒప్పుకుంటాను. ఈ వీడియోస్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో కొంచెము మన థింకింగ్, ఇంట్లో కొన్ని వర్క్స్ చేసుకోవడము చాలా అంటే చాలా చేంజ్ అవుతాయి కంపల్సరీ. ఎందుకు అని అంటే నార్మల్ హౌస్ వైఫ్స్గా ఉండడం వేరు, మళ్ళీ మనం సపరేట్గా ఇలా వర్క్ చేయడం చాలా వేరు ఫ్రెండ్స్. కానీ ఇలా చేయాలి అని అంటే ఫస్ట్ మనం ఫుడ్ బాగా తీసుకోవాలి లేడీస్, ఎందుకంటే కేర్ చెయ్యం ఫుడ్ గురించి. ఓకే, ఇవన్నీ వీడియో లెంత్ అయిపోతుంది. ఇది కూడా నేను ఒక వీడియో లాగా చేసి పెడతాను, నేను ఏమేమి ఎదుర్కొన్నాను మా నార్మల్ హౌస్ వైఫ్ నుంచి యూట్యూబర్గా రావడానికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ అయితే చాలా వచ్చాయి, వాటి నుంచి నేను ఎలా బయటికి రాగలిగాను, ఇవన్నీ అయితే వీడియో కంపల్సరీ చేస్తాను. ఇప్పటి నుంచి మన వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయి, మీరు కూడా అలానే సపోర్ట్ చేసేయండి. ఈ సమ్మర్లో మేము ఏం చేసాము అనేది అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఓకే, వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.